అయ్యో పాపం అంటే ఆరు నెలలు చుట్టుకునిద్దంట. పెద్దవాళ్ళు ఇవి ఊరికే చెప్పరండి. అంత అనుభవంతోనే చెప్తారు. అందుకే వాళ్ళ మాటలు మనం కొన్నైనా తీసుకోవాలన్నమాట. రీసెంట్గా ఒక ఇష్యూ జరిగిందండి, తెలిసిన వాళ్ళకే అని అనమాట. నేను ఇంతకు ముందు ఏదన్నా ఒక చిన్న కష్టంలో ఉన్నా, ఎవరైనా బాధపడుతున్నారని తెలిసినా, ఇకేంటో నా ఓన్ సిస్టరే, నా ఓన్ బ్రదరే అన్నట్టు ఫీల్ అయిపోయి వాళ్ళకి హెల్ప్ చేసేస్తానా. చివరికి అదంతా తిరిగి ఆ బ్యాడ్ నేమ్ ఏదైతే ఉందో వాళ్ళది కూడా మొత్తం నాకే వచ్చి కూర్చుంటది అనమాట. ఇవన్నీ చూసి చూసి నిజంగా విసిగిపోయానండి. ఇప్పుడు ఎవరన్నా ఏదన్నా హెల్ప్ అని అడిగినా కూడా ఆలోచనలు పడిపోతున్నాను. అంటే మంచికి రోజులు లేనట్టు అయిపోయిందండి. రీసెంట్గా ఒక సిస్టర్ అనమాట, తెలిసిన అమ్మాయి, తన కష్టం చెప్తూ ఉంటే తనకి నా ఎక్స్పీరియన్స్ అయితే చెప్పాను అనమాట. వామ్మో ఇది ఇంకా దారుణంగా ఉంది కదా అక్క అని అనగానే నేను కూడా అదే చెప్పాను అనమాట. ఇలా ఉన్నారు జనాలు, ఎవరిని నమ్మద్దు అని ఊరికే చెప్పరు పెద్దవాళ్ళు, అన్ని అనుభవంతోనే చెప్తారు. నిజంగా అందరికీ ఇలా జరగాలని లేదులేండి, కొంచెం ఓవర్ థింకింగ్ పర్సన్స్ అనమాట ఈ ప్రాబ్లం.